కాంగ్రెస్ పార్టీ చేదేప అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో శాంతి భద్రతలు పూర్తిగా ఇబ్బందులు పోతూ ఉన్నాయి పన్నెండు పది సంవత్సరాల తర్వాత మళ్ళీ రాజకీయ కక్షతూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నైజం ప్రకారం గ్రామాలలో రాజకీయ ప్రత్యర్థుల్ని భౌతికంగా నిర్మూలించే దుర్మార్గమైన కార్యక్రమం మళ్ళీ ప్రతం కాంగ్రెస్ గతంలో వాళ్ళ అంతర్గత కుట్టాడంతో హత్యలు చేసేది కేసులు పెట్టుకునేది వాళ్ళ పార్టీలో ఇతర పార్టీల నాయకులను కూడా హత్యలు చేసే సంస్కృతి కాంగ్రెస్ ఎప్పుడు కూడా కొనసాగిస్తూ ఉంది నిన్న రాత్రి నూతన కల్ మండలం తుమతురు నియోజకవర్గం నూతన కల్ మండలం లింగంపల్లి గ్రామంలో టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త మా ఉప్పల మల్లయ్యను దారుణంగా హత్య చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ బృందాలు ఈ హత్యను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం పది సంవత్సరాల కేసీఆర్ పరిపాలనలో నల్గొండ జిల్లాలో ఒక చిన్న రాజకీయ హత్య జరగకుండా ఒక చిన్న కుట్లాడ జరగకుండా మేము కాపాడగలిగినాం ఈ జిల్లా అంతకుముందు రాజకీయ కక్షలకు నిలయమని సంఘం అందరికీ తెలుసు ఏ ఎన్నికలు వచ్చినా వందలాది కేసులు అయ్యేది అనేక హత్యలు జరిగేవి కానీ కేసీఆర్ గారి డైరెక్షన్లో దాదాపు యాభై గ్రామాలు ఎప్పుడు చూసినా భావన కష్టం లాగా ఉండే అంతకుముందు కేసీఆర్ గారు చెప్పిన తర్వాత ఆ గ్రామాలలో కూడా పూర్తి ప్రశాంత వాతావరణం తీసుకొచ్చినాం పోలీసులకు పూర్తి స్వేచ్ఛనిచ్చినాం ఎక్కడ రాజకీయ కక్షలు కూడా బయటకు రావద్దు రాజకీయ కొట్లాటలు జరగవద్దు అని చెప్పి జిల్లాలోని పన్నెండు నియోజకవర్గాల్లో కూడా పూర్తిగా కంట్రోల్ చేసినాం ప్రత్యేకించి తుమ్మతురు నియోజకవర్గం కావచ్చు హుజూర్ కావచ్చు మునుగోడులో కావచ్చు అంతకుముందు ఏ రకంగా ఘర్షణలు మనందరికీ తెలుసు నగరికల్ కావచ్చు అటువంటి నియోజకవర్గాల్లో కూడా పూర్తి స్థాయిలో మేము దాన్ని నియంత్రించగలిగినాం కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఫెయిల్ అవుతుందో రోజు రోజుకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమవుతున్న కాంగ్రెస్ ప్రశ్నించే వాళ్ళపైన దాడులు చేస్తుంది కేసులు పెడుతుంది రాజకీయ పచ్చుల్ని వాళ్ళతో తట్టుకోలేక రాజకీయంగా ఎదుర్కోలేక హత్యలు చేసే స్థాయికి దిగజారుతుంది కాంగ్రెస్ పార్టీ పర్టికులర్గా నల్గొండ జిల్లాలో సూర్యాపేట జిల్లాలో కాంగ్రెస్ మంత్రుల యొక్క అండదండలతో పోలీసులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా పనిచేస్తూ ఉన్నారు స్థానిక సంస్థల్లో మేము గెలవమన్న భయంతో కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులని నామినేషన్లు వేయకుండా అడ్డుకోవడం స్వయంగా కాంగ్రెస్ నాయకులు పోలీసులు కలిసి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలని భయపెట్టేయడం రిటర్నింగ్ ఆఫీసర్ల ఎదురుగానే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు కనుమలు కప్పడం బలవంతంగా లేదా పోలీసులు స్టేషన్ పిలిపించి బీఆర్ఎస్ నాయకులని బీఆర్ఎస్ నుంచి నామినేషన్ వేసిన వాళ్ళని కాంగ్రెస్ పార్టీ నాయకులకు అప్పజెప్పి వీళ్ళు చెప్పినట్టు పోతే మీ పని చెప్తామని చెప్పి భయపెట్టించి దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు హుజూర్ నగర్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి అనుచరుల ఆగడాలు కూడా పెరిగిపోతూ ఉన్నాయి అదేవిధంగా సూర్యాపేట తుంగ కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది మేము పోలీస్ అధికారులకు మొదటి నుంచి చెప్తూ వచ్చినాం లా అండ్ ఆర్డర్ అనేది మీరు కంట్రోల్ చేయకపోతే అది ప్రజల చేతిలోకి తీసుకోవాల్సి వస్తుంది తర్వాత మీరు ఇబ్బంది పడతారనే మాట కూడా చెప్పినాం మేము ఇప్పటికీ చెప్తూనే ఉన్నాం మా కార్యకర్తలని స్వానంగా ఉండండి అని చెప్తా ఉన్నాం చిన్న చిన్న ఘర్షణలు జరిగిన చోట మేము కేసులు కూడా పెట్టవద్దని చెప్తా ఉన్నాం కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా వీళ్ళని అలచివేయాలి ప్రజా వ్యతిరేకతను బయటికి రానియొద్దు కనపడియద్దు అన్న ఒక దుర్మార్గమైన ఆలోచనతోనే ఇటువంటి భౌతిక దాడులకు దిగుతూ ఉంది నేను ఇప్పటికి కూడా చెప్తా ఉన్నా డీజీపీ గారు మీరు ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం ఉంది సూర్యాపేట జిల్లా నల్గొండ జిల్లాలో పోలీసుల పైన జిల్లా అధికారులకు ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా ఫలితం కనబడతలేదు స్థానిక పోలీసులు కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షుడు ఏం చెప్తే గదే చేసే పనిలో ఉన్నారు వాళ్ళు కేసులు పెట్టమంటే పెడుతున్నారు లేదంటే వదిలేస్తున్నారు ఏ చట్టాలు ఏ నిబంధనలు లేకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ పనిచేస్తున్నారు ఈ విషయంలో నేను డీజీపీ గారు చెప్తా ఉన్నా జోక్యం చేసుకొని సరి చేయకపోతే నల్గొండ జిల్లా రావణ కాష్టం అవుతుంది సూర్యాపేట జిల్లా రావణ కాష్ట్రం అవుతుంది అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం మనమేం ఆవేశపడే పని లేదు మనమేం తొందరపడే పని లేదు ప్రజల్ని సమీకరించడం ద్వారానే ప్రజల ద్వారానే ఈ గుండాయిజాన్ని ఎదుర్కోవాలి తప్ప మనమేం మళ్ళీ తిరిగి భౌతిక దాడులు చేసే అక్కడ లేదు కానీ ఆ పరిస్థితే కనుక వస్తే ఒకవేళ ప్రజలు తిరుగుబాటు చేసి వాళ్ళని వెంటబడి తరమే పరిస్థితి వస్తే అది పూర్తిగా కాంగ్రెస్ నాయకుల బాధ్యత ఈ జిల్లా ఈ రెండు జిల్లాల మంత్రుల బాధ్యత లేదా జిల్లా పోలీసు అధికారుల బాధ్యత తప్ప ఇంకోటి కాదు ప్రజల్ని ఆ తిరుగుబాటు చేసే స్థితికి రాని యుద్ధం చెప్పి నేను ఉన్నత స్థాయి పోలీస్ అధికారులు కూడా చెప్తా ఉన్నా మేం ఉన్న మళ్ళీ మా కుప్పలు మళ్ళీ ఉన్నాడో వాస్తవానికి మా ఇంకొక నాయకుడిని చంపాలని చెప్పి ప్రయత్నం చేసి వచ్చిన కానీ దురదృష్టవశాత్తు ఈయన ముందుండడం వల్ల పాపం ఈ కార్యకర్తను కూడా హత్య చేసినారు ఇప్పటికి కూడా మా మిగతా నాయకులకు కూడా అక్కడ రక్షణ లేని పరిస్థితి ఉంది ఎందుకనంటే పోలీసులు కొట్టిన వాళ్ళ వెంటనే ఉంటున్నారు వాళ్ళు కొట్టడానికి అవకాశం ఇస్తున్నారు కనీసం ఆత్మరక్షణ చేసుకునే అవకాశం కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు ఇవ్వటం లేదు పోలీసులే చేతులు పట్టుకొని కాంగ్రెస్ కార్యకర్తల చేత కొట్టిస్తున్నారు కాంగ్రెస్ గుండాల చేత కొట్టించే దారుణమైన పరిస్థితి కనబడుతుంది గతంలో ఎప్పుడు కూడా లేదు ఇది తెలంగాణలో పోలీసులు ఈ రకంగా ఏకపక్షంగా వ్యవహరించడం అనేది ఆ మండలంలో గతంలోనే ఆరు నెలల క్రితమే ఒక హత్య జరిగింది అది కాంగ్రెస్ పార్టీ అంతర్గత తగాదాలతోనే జరిగింది మేము ఆ రోజే చెప్పిన నేను ఆ రోజే బహిరంగ చెప్పినా ఇది పోలీసుల వైఫల్యం తప్ప ఇంకొకటి కాదు మీరు ఉదాసీనంగా ఉంటే ఏదే రకంగా కొనసాగుతాయనే మాట అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను ఇటువంటి కేసుల్లో పోలీసులు తీవ్రంగా స్పందించకపోతే కఠినమైన చర్యలు తీసుకోకపోతే అది కొనసాగితే ఈ ప్రాంతంలో గతంలో ఆ సంస్కృతి ఉంది ఆ సంస్కృతిని రూపుమాపడానికి మేము పదేళ్ళు చేసిన కృషిని ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నాశనం చేస్తుంది జిల్లాలో ఉండే ప్రజలు ప్రజాస్వామిక బాధలు ఇతర పార్టీల నాయకులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఈ విషయంలో అందరం కూడా కావాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ మూక వైఖరిని ఎండగట్టాల్సిన అవసరం ఉంది ప్రజల్లో కాంగ్రెస్ గుండాయిజాన్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాల్సిన అవసరం కూడా వస్తూ ఉంది తప్పకుండా మనం అందరం కూడా పనికి పూనుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మేము మా మల్లయ్య మా కార్యకర్త కుటుంబానికి పూర్తి స్థాయిలో అండగా ఉంటాం మా కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారు కూడా మాట్లాడి వారు వస్తారని చెప్పి చెప్పడం జరిగింది కానీ ఇవాళ ఉన్న పరిస్థితులలో ఒకవైపు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి ఇంకా ఉద్రిక్తతలు పెరిగే అవకాశం ఉంది అని చెప్పి మేమే వద్దని చెప్పి చెప్పడం జరిగింది మరి తొందరలోనే వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి పార్టీ నుంచి పూర్తిగా ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి కావలసిన కార్యక్రమాలను కూడా మేము చేస్తాం మరి ఇటువంటి దాడులను అందరూ కూడా ఖండించాలని చెప్పి చేస్తాం